ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేసిన ప్రతి ప్రయత్నంలోనూ, పనుల్లోనూ, రాకపోకల్లోనూ భద్రతను కలిగించి క్షేమంగా గృహాలు చేర్చి ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనండి. కంటికి రెప్పలా కాపాడుచు నిత్యము మనల్ని ఆయన దయలో కప్పుచు మనల్ని భద్రతను కలిగించి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎందుకంటే మనకన్ మనకన్నా గనులైన వారు ఎంతో మంది గతించిపోయినప్పటికీ మన తండ్రి మనల్ని క్షేమంగా భద్రపరిచి మరి గృహాలు చేర్చి మరొకసారి ఆయన పాదముల దగ్గర మొరపెట్టడానికి మనకిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి, కేవలం మరి ఆయన కృప వల్ల మాత్రమే మనం దేవుని దగ్గర మరలా మరల మొరపెట్టడానికి సజీవులుగా ఉన్నామంటే ఆయన కాపుదల మాత్రమేనండి. అలా దేవుని పాదాల దగ్గర మనకున్న ప్రతి సమస్యను, మనకున్న ప్రతి ఒక్క బలహీనతను బట్టి, మనకున్న శోధనలు బట్టి ప్రతిదీ కూడా మన సమస్యలన్నీ కూడా దేవుని పాదాల దగ్గర మరి పెట్టి మొరపెడదామండి. ప్రతిరోజు కూడా మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే అంచె దినాలు అపాయకరమైన దినాలు వస్తున్నాయి. మరి ఏ సమయమును ఏది సంభవించినో తెలియని స్థితిలో ఉన్నాయి. కాబట్టి మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటూ మరి అనేక ఆత్మల రక్షణ కోసము, మరి కుటుంబాల రక్షణ కోసము, కుటుంబంలో సమాధానాల కోసము, ఆరోగ్యము కోసము ప్రతి ఒక్కటి కూడా మనం దేవుని సన్నిధిలో అడిగి ఆ దీవెనలన్నీ పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. చాలా మంది బిడ్డలు మరి వారి యొక్క అవసరతల నిమిత్తం కామెంట్లో పెడుతున్నారు. మరి ఇంకేమన్నా వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే అవి కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతిరోజు మీకోసం ప్రార్థనలు చేయబడుతున్నాయి. చాలా మంది బిడ్డలు మరి బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్లో ఉన్నామని చెప్తున్నారు. వారి బలహీనతల నిమిత్తం మరి చిన్న బిడ్డలు మరి డెలివరీ అయ్యి హాస్పిటల్లో ఉన్నారని తెలిపి ఉన్నారు. మరి వారందరి కోసం కూడా మనం ప్రత్యేకంగా ప్రార్థనలు జరుగుతున్నాయండి. మరి ఉద్యోగ అవసరతల కోసం ఏంటి, బిడ్డల స్టడీస్ గురించి ఏమిటి, వారి ఉన్నతమైన చదువులు చదివి మరి దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా యవన కాలంలో తొట్టిల్లిపోకున్నట్లు మరి మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం కూడా ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలండి. అటు రీతిగా మనందరము కూడా మనకున్న ప్రతి సమస్యను దేవుని పాదాల దగ్గర పెట్టి మరి కన్నీరు విడిచి ప్రార్థన చేసుకునే వారిగా ఉందాము. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మరి ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, ఘనపరుచుకునే వారిగా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నిత్యము నా తండ్రి ప్రార్థనలు చేయగలిగిన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము. లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మమ్మలను జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేమేమైనా అవధీతులు చేస్తున్నామేమో ప్రభా, అవధీతులన్నీ దయతో క్షమించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మలను దీవించండి. నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, సమాధానాన్ని ఇచ్చేవాడా నీకు వందనాలయ్యా. ఉదయం నుంచి మా ప్రియ బిడ్డలను మమ్ములను నాయన మేము చేయ పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్ ఇచ్చి, మరలా గృహాలు క్షేమంగా చేర్చిన తండ్రి, నీ నామాన్ని స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి, నీకు ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న. ఎంతో మంది గనులైన వారి లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ మమ్ములను భద్రపరిచి ఉన్నావంటే కేవలం నీ కృప, కాపుదల, భద్రత, క్షేమాన్ని బట్టి మాత్రమే నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేము ఉన్నాము నా తండ్రి. ఏ సమయంలో ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము ఉన్నాం కాబట్టి నా తండ్రి, అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయమన్నావు నా తండ్రి. అట్టి మెలకువ కలిగిన ప్రార్థనా శక్తి మాలో నాయన పుట్టించండి. ప్రార్థన చేయు ఆత్మను మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నా తండ్రి మేము పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచండి. కృతజ్ఞతాస్థుతులతో కూడిన ప్రార్థన మాకు నేర్పించండి నా ప్రియ పరలోకపు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా నీకు వందనాలు నాయన. ఆరోగ్యం ఇచ్చేవాడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆహారం ఇచ్చేవాడు, మమ్మల్ని పోషించుచున్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా కొరకై సిలువలో రక్తాన్ని చిందించిన దేవానికి స్తోత్రములు నాయన. పాపులకై మమ్ములను ప్రభా పరిశుద్ధులుగా మార్చడానికి వచ్చిన యేసయ్యానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, వందనాలు నాయన. కేవలం నా తండ్రి నాయన ఈ లోకంలో నాయన నీ దయ చొప్పున మేము బ్రతుకుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్వస్థత ఇచ్చేవాడవు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆరోగ్యం ఇచ్చేవాడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని నా తండ్రి మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. యవన కాలంలో ప్రభా నా తండ్రి లోకాశల వైపు వారు త్రిప్పబడుచున్నారు నా తండ్రి. అలా కాకుండానట్లు ప్రభా ప్రత్యేకమైన బిడ్డలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన యవన కాలంలో నా తండ్రి నాయన బలాన్ని చేకూరుటకు సహాయం తెచ్చే వారిని వాక్యమనే నా తండ్రి నాయన రెండంచెల ఖడ్గమును వారి హృదయములో ఉంచుకొని నా తండ్రి వారిని నా తండ్రి నాయన నా తండ్రి బలవంతులుగా మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీ సేవలో పరిచర్యలో నా తండ్రి నాయన వారు నా తండ్రి ఎక్కువ సమయాన్ని నాయన కేటాయించే వారిగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకో. ఈ లోక ప్రేమలు ఆకర్షణలు వాడు పడకుండానట్లు ప్రభా, ఈ యొక్క సోషల్ మీడియా ఫోన్స్ ద్వారా నా తండ్రి వారు నాయనా నా తండ్రి అనేక మార్లు ఈ లోకం అనే పాపములో పడిపోచున్నారయ్యా. అలా కాకుండానట్లు వారిని సహాయం దయచేయండి నా తండ్రి. వాక్యానుసారమైన జీవితం వారికి దయచేయండి. వారి హృదయాన్ని నా తండ్రి మార్చమని కోరుచున్న సోమరితనాన్ని తీసివేయండి తండ్రి. నాయన ఇంటి పనుల్లోనూ సంఘ పరిచర్యలోను తల్లిదండ్రులకు సహకారులుగాను నా తండ్రి సహాయం చేసే బిడ్డలుగా నా తండ్రి మానక ప్రార్థన చేసి నా తండ్రి నాయన వారి సమాధానము కలిగి నీ దగ్గర నుంచి నా తండ్రి వారి భవిష్యత్తు కొరకు నా తండ్రి నీ ప్రణాళిక ఏమిటని అడిగి ప్రార్థన చేయగల వీరులుగా ప్రతి బిడ్డలను సిద్ధపరచండి. మత్తు పానీయులకు బానిసలైపోయిన ప్రతి యవనస్తులు హృదయాలు మార్చండి నాయన. నీ సన్నిధికి సమీపంగా జీవించుట వారిని నేర్పించండి ప్రభా. యవన కాలంలో నా తండ్రి మరణిస్తున్న వారు అనేక మంది యవనస్తులు ఉన్నారయ్యా. ఈ లోక ఆశలు పడి ప్రభా అలా కాకుండానట్లు ప్రతి కుటుంబంలో బిడ్డలను మార్చి నాయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయనా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడవు ప్రభా, సింహాసనాసీనుడవు ప్రభా, నీకు వందనాలయ్యా. చిన్న బిడ్డల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వకుడి, పరలోక రాజ్యము వారిదన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, బిడ్డలను నాయన స్కూల్స్ కి నా తండ్రి వెళ్ళుచున్న వచ్చుచున్న మార్గాల్లో మీరు ఉండండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ హాని కలగకుండానట్లు సహాయం దయచేయండి నాయనా. నా తండ్రి బోధించుచున్న నా తండ్రి గురువులకు ప్రభా నా తండ్రి మరించి మనసును అనుగ్రహించండి ప్రభా. బిడ్డల మీద పక్షపాతము చూపిస్తూ కక్ష చూపిస్తూ వారిని కొట్టుచు తిట్టుచు వారి హృదయములు గాయపరిచే నా తండ్రి నాయనా ప్రభా టీచర్స్ నా తండ్రి ఎంతో మంది ఉన్నారయ్యా. అలా కాకుండానట్లు బిడ్డలకు నా తండ్రి వారి అర్థము చేసుకునే రీతిగా వారికి చదువు నేర్పించే గురువులను వారికి సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. వారి పాదములకు రాయి తగలకుండా నీ దూతను ఆజ్ఞాపిస్తానన్నట్టు వాగ్దానం నా బిడ్డలు స్వతంత్రించుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మా బిడ్డలకు భద్రతనిచ్చేవాడవు నీవై ఉన్నావు. మా బిడ్డలు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయన వారు నన్ను కాపాడువాడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞానము కొదువై ఉన్నదేమో బిడ్డల కొరకు నా తండ్రి జ్ఞానము నా తండ్రి పరిశుద్ధమైన జ్ఞానం నేను ఇస్తానన్నావు ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనము గాని నాయన పైనుండి వచ్చే జ్ఞానం పరిశుద్ధమైన జ్ఞానం అన్నావు ప్రభా. అట్టి జ్ఞానంతో మా బిడ్డలందరూ నింపబడాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. చదివింది జ్ఞాపకం ఉండాలయ్యా. మంచి హ్యాండ్ రైటింగ్ ఉండాలయ్యా. విద్యావంతుల్ని చేయండి నా తండ్రి. మేమైతే చదువుకోలేని స్థితిలో ఉన్నాం, కష్టపడుచున్నాము. కానీ మా బిడ్డలైతే ప్రభు ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశపడుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉన్నతమైన భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోక ఆకర్షణకు మా బిడ్డలు నా తండ్రి లోను కాకుండానట్లు వారిని భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కోసం ప్రార్థనలు చేస్తున్న వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి. ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, సరుకు ఎలా కొనుగోలు చేసుకోవాలో, ఎలా అమ్ముకోవాలో ప్రభా నా నా తండ్రి ద్రవ్యం నా తండ్రి మరలా తిరిగి ఎలా తెచ్చుకోవాలి ఇచ్చిన వారి దగ్గర నుంచి ప్రభా, అన్నిటిని జ్ఞానవంతంగా సమర్థవంతంగా నిర్వర్తించుకునే వ్యాపారస్తులుగా వారిని సిద్ధపరచండి. వారికి కొదువై ఉన్న ప్రతి ఈవులను సిద్ధపరచండి నాయన. దేని గురించి నీ సన్నిధిలో వారు కనిపెట్టుచున్నారు ఆ ఈవులన్నింటినీ మీరు సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వారి ప్రమోషన్స్ లో తోడుగా ఉండి నడిపించండి నాయన. వారికి ఏ యొక్క ప్రమోషన్ పొందుకొని నా తండ్రి వారి శాలరీ ఇంక్రిమెంట్ కోసం చూస్తున్నారేమో నా తండ్రి, ఇంక్రిమెంట్స్ సిద్ధపరచండి నాయన. నా తండ్రి వారి కుటుంబానికి పోషణాధారమైన ఉద్యోగంలో వారు శక్తివంతులుగా బలవంతులుగా నా తండ్రి నాయన ఉండునట్లు, పని చేసుకున్నట్లు, వారికి ఏ ఆపద ఏ కీడు ఏ ప్రమాదాలు రాకున్నట్లు మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీ జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా నీ సన్నిధిలో కనిపెట్టి వారి ఉద్యోగ పనులకు వెళ్ళే కృపను అనుగ్రహించండి నాయన. అదే రీతిగా జాబ్ లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నాం నేను ఆయా కోర్సులు నేర్చుకుంటున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి బిడ్డలను కనికరించవా ప్రభా, జాబును సిద్ధపరచండి ప్రభా. మేము నీ సన్నిధిలో కొంతమంది పేర్లు పెట్టిన తండ్రి ప్రార్థించుచున్నామయ్యా, వారి అందరికీ కూడా నా తండ్రి జాబును సిద్ధపరచండి ప్రభా. నీ కృప ఎంతో నా తండ్రి వారి హెచ్చుగా ఉన్నదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, కనికరించండి నాయన. వారి తల్లిదండ్రులు పితరులు చేసిన దోషముల చేత బాధపడుచున్నారేమో ప్రభా, నా తండ్రి దర్శించవా, బిడ్డలకు జాబును సిద్ధపరచండి. ఎంతో మంది బిడ్డలు ఉన్నారయ్యా జాబు లేక నా తండ్రి కుటుంబ పోషణ జరగక ప్రభా, వారు చదువుకున్న తగ్గ చదువుకు జాబు లేక వారు నాయన ఏదో ఒక పనులు చేసుకుంటూ కుటుంబ పోషణాన్ని గడిపిస్తున్న వారు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి ఒక్కసారి కనికరించవా, వారి పక్షాన కార్యములు చేయండి నా తండ్రి. జాబుని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా, నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. సరి అయిన వయసులో బిడ్డలకు వివాహాలు కావటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి యోగ్యమైన బిడ్డలను నాయన, నిన్నెరిగిన బిడ్డలను, నీ నామాన్ని గనపరిచి బిడ్డలను ఒకరికొకరు నా తండ్రి నాయనా నా తండ్రి నాయన సమర్థవంతంగా కుటుంబాన్ని నడుపుకోగలగ బిడ్డలను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా కనికరించండి. ప్రతి కుటుంబాల పక్షాన దయచండి. కుటుంబంలో సమాధానము లేక, భార్యాభర్తల మధ్యన సమాధానము లేక కుటుంబాలు విడిపోచున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. భార్యాభర్తలకు ఒక ఏక మనసును పుట్టించండి. ఒకరి కోసం ఒకరు నా తండ్రి నాయన బ్రతుకుట నేర్పించండి. బిడ్డల కోసం నా తండ్రి కష్టపడి పనిచేసి బిడ్డలకు నా తండ్రి ఉన్నతమైన నా తండ్రి స్థానాన్ని బిడ్డలకు కల్పించాలనే మనసును దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈ లోకంలో అనేక మంది కుటుంబాల్లో సమాధానం లేదయ్యా, సంతోషము లేదయ్యా, నీ ప్రేమను చూడలేని స్థితిలో ఉంటున్నారయ్యా. ఈయన చీకటి కొలుములోకి వెళ్ళిపోచున్నారు, అంధకార శక్తులు వారిని పీడిస్తున్నాయి ప్రభా. ప్రతి ఒక్క దురాత్మల సమూహమును తొలగించి నాయన నీ వెలుగును ప్రతి గృహం మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. మా కొరకు నా తండ్రి నాయన నేను మీ కొరకు ఒక ఆశ పెట్టుకుని ఉన్నానని ప్రభా మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మా ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచునట్లు ప్రభా, మా ఆశ తీర్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు. మా ఆశ నీవై ఉన్నావు నా తండ్రి. ఎస్తేరు నా తండ్రి ప్రభా ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ప్రభా తన ఆశ యూదుల రక్షణ కొరకై నా తండ్రి రాజు శాసనాన్ని మార్చుటకు సహాయం దయచేసావు. తన ఆశ తీర్చిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. ఆది అపోస్తులు మేడగదిలో ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నీ ఆత్మ మండుచున్న ఆత్మ చేత వారిని నాయన దిగివచ్చిన తండ్రి నాయన మాట్లాడిన దేవానికి స్తోత్రములు ప్రభా. ఆది అపోస్తుల ప్రార్థన అంగీకరించిన దేవుడు నాయన, మా ప్రార్థన అంగీకరించవా ప్రభా. నత్తివాడైన మోషే ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా, మండుచున్న పొదలో నుంచి మోషేతో మాట్లాడిన దేవుడు ప్రభా. నేను నత్తివాడిని, నేను ఫరో ఎదుట ఎలా నిలబడనన్నప్పుడు ప్రభా నా తండ్రి నీ వాక్కుల చేత నింపిన ఆయన ఫరో ఎదుట నిలబెట్టిన దేవుడు ప్రభా. మోషే ఆశ తీర్చిన దేవుడు ప్రభా, ఆది అపోస్తుల ఆశ తీర్చిన దేవుడు ప్రభా, నా తండ్రి ఎస్తేరు ఆశను తీర్చిన దేవుడు, మా ఆశ నీవై ఉన్నావయ్యా. ఈ రోజు నీ సన్నిధిలో మేము మా బిడ్డలకు ఆస్తులు, అంతస్తులు, ఈ లోక సంబంధమైనవన్నీ మేము కల్పించగలుగుతాము. కానీ ప్రభా నీ ప్రేమను నా తండ్రి మేము కల్పించే కృపను మాకు దయచేయండి. నీ దయలో మా బిడ్డల బిడ్డల బిడ్డలు తరతరాలు ఉండాలయ్యా. నీ కృప వారి వెంబడి ఉండాలి నా తండ్రి. ఆ ఆశ మాకుంది నా తండ్రి. ఆ ఆశ తీర్చివాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. జబదయ అయితే ప్రభా తన కుమారులను ప్రభా నాయనా నీ కుడి పక్కన ఎడ పక్కన ఉంచాలని ఆశని ప్రభా అడిగి ఉన్నది ప్రభా. జబదయ కుమారుల వలె మా బిడ్డలు ఉండాలని మేము కూడా ఆశపడే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు నా తండ్రి. మాకున్న అవసరతలేమి, మాకున్న సమస్యలేమి, మాకున్న ఇరుకులేమి, ఇబ్బందులేమి ప్రభా నీ సన్నిధిలో గోజాడే నా తండ్రి అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాం. ఇరుకులో విశాలతను కలుగ చేయగలిగిన దేవుడు నీవేనో నా తండ్రి. ఆత్మీయులైన దైవజనులు సువార్త ప్రకటిస్తుండగా నా తండ్రి వీధి కూడికలేమి, గృహ కూడికలేమి నా తండ్రి, ప్రార్థనా కూడికలు ఎక్కడ జరుగుచున్నా కూడా నా తండ్రి ఆ ప్రార్థనలు మీరుండి హృదయ హృదయము తెరవబడినట్లు ఎల్నాడు నా తండ్రి పౌలు గారు బోధించుచుండగా నా తండ్రి అనేక ఆత్మలు పట్టబడినట్లుగా ప్రభా నీ దైవ సేవకుల వాక్కుల చేత అనేక మంది హృదయాలు మార్చబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నాయన. క్రైస్తవుల మీద జరుగుచున్న నా తండ్రి దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. హతసాక్షులుగా మార్చిన వారి కుటుంబాల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి బిడ్డలను ముట్టండి నాయన, స్వస్థపరచండి. ఆరోగ్యమునిచ్చి వాడవు నీవే ఆయుష్ ఇచ్చి వాడవు నీవే దేవా, నీకు వందనాలు నాయన. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నా నాయన. దేశ సరిహద్దుల మధ్య ఉన్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి కుటుంబాలను భద్రపరచండి. వారికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండానట్లు వారి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలి ఉంచండి. ఆనాడు నా తండ్రి యెహోషాపాతుని రాజు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టాడు. ఏ యుద్ధ సమాచారాలు వచ్చినప్పుడు ప్రభా ఏ దిక్కున మేము ఉండాలో ప్రభా, ఎలాంటిగా మేము ఉండాలో, యుద్ధం చేయాలో లేదో కనిపెట్టినట్లుగా ఆయన నా తండ్రి నాయన వారి పక్షాన కార్యం చేసిన దేవుడు నాడు సైనికుల పక్షాన మీరు కార్యం చేసి వారికి మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ రోజంతయు నా తండ్రి మా ప్రియ బిడ్డలను మమ్ములను నీ దయలెక్కరంగా భద్రపరిచిన దేవాతి దేవుడు ప్రభా, ఈ రాత్రి కాల సమయంలో మేము ప్రార్థన చేస్తుండగా నీ దేవదూతల సమూహాన్ని ప్రతి కుటుంబాల్లో ఉంచి వారి ఆర్థిక సమస్యలు ఏమిటి, ఆర్థిక ప్రభా అప్పుల బాధలు ఏమిటి, వారి చేతుల కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. ప్రతి కష్టాన్ని తీర్చండి, బలహీనతలను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ప్రశాంతమైన నిద్ర పట్టుటకు సహాయం దయచండి. రాత్రి సమయంలో దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో మేలుకరముగా వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల దయచేయండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలకు మంచి మనసునివ్వండి, ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం. ప్రతి విధమైన అవసరత మీరే తీర్చండి నాయన. నా తండ్రి రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా దేవదూతల సమూహంతో భద్రపరచండి. పిరికి తలాత్మను తీసివేయండి. దొంగల భయమేమి, ఆరోగ్య బలహీనతల భయమేమి ప్రభా నా తండ్రి, ఏ భయము వారిని ఆవరించినను ఏ నామంతో తొలగించి ప్రశాంతమైన నిద్ర పట్టుటకు వేకువనే లేచి మరలా నీ యొక్క నా తండ్రి ఉదయం నీ కృపా వాక్కు చేత మేము తృప్తిపడి నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టిన నీ యొక్క దీవెన నీ కృపకు పాత్రలుగా ఉండగల కృపను కనికరమును మాకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తానని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.